కాంగ్రెస్ పార్టీకి, కాంగ్రెస్ పార్టీకి, శంకర్ అన్నకి, కాంగ్రెస్ పార్టీకి, షర్మిలక్కకి, శివశంకర్ అన్నకి.
జై జై. ప్రేమ ఉన్నది గుండె నిండా.
కాంగ్రెస్ పార్టీకి, రాజశేఖర్ రెడ్డికి, షర్మిలక్కకి, శివశంకర్ అన్నకి జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్,
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఈ రోజు palamaneru నియోజకవర్గ మున్సిపాలిటీ నుంచి కాంగ్రెస్ పార్టీ ద్వారా మన శివశంకర్ గారి ఆధ్వర్యంలో palamaneru వైఎస్ఆర్ జంక్షన్ నుంచి ఇక్కడ నుంచి మున్సిపాలిటీ ప్రముఖమైనటువంటి నాయకులతో కలిసి పులివెందులలో షర్మిలమ్మ గారు రావడం జరుగుతుంది. అక్కడ దివంగతమైన దివంగతులైనటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి వర్యుల దగ్గర ఈ రోజు పలమనేరుకు సంబంధించినటువంటి టికెట్ను మన శివశంకరన్న గారికి ఇవ్వడం జరుగుతోంది. కావున మేమందరూ కూడా ఇక్కడ షర్మిలమ్మ గారికి అదేవిధంగా శివశంకరన్న గారికి మద్దతు తెలిపేదానికి palamaneru నుంచి పులివెందులకు ఇడుపులపాయకు వెళ్ళడం జరుగుతోంది. నేను ముఖ్యంగా చెప్తా ఉన్నాను, ఈరోజు palamaneru నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ బలపడతా ఉందంటే అది ఒకే ఒక కారణం, శివశంకరన్న గారు. ఈ రోజు మనకు ముఖ్యంగా అనేకమైనటువంటి పథకాలు తీసుకురావడం జరిగింది.
ఈ కాంగ్రెస్ పార్టీ షర్మిలమ్మ గారి నాయకత్వంలో, కేంద్రంలో రాహుల్ గాంధీ గారి ఆధ్వర్యంలో ప్రముఖంగా ప్రత్యేకమైనటువంటి మేనిఫెస్టో, రైతులు పెట్టుబడి పెడితే అది లాభం వచ్చినా నష్టం వచ్చినా రాష్ట్ర ప్రభుత్వం షర్మిలమ్మ గారి ఆధ్వర్యంలో యాభై పర్సెంట్ వాళ్ళు పెట్టుబడి మీద లాభం ఇచ్చేటటువంటి బృహత్తమైనటువంటి కార్యక్రమం ఈ రోజు రైతు బాంధవులుగా మిగిలేటటువంటి చరిత్ర ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను.
ఇక్కడ ఉండేటటువంటి కూలీలు విదేశాలకు కానీ ఇతర రాష్ట్రాలకు కానీ తరలి వెళ్లకుండా ఉపాధి హామీ పథకం తీసుకొని వచ్చి ఈ రోజు చరిత్రలో నిలిచిందంటే అది ఒక ఉపాధి హామీ పథకం. ఆ పథకం ఈ రోజు నాలుగు వందల రూపాయలు ప్రతిరోజు కూలీలకు ఇచ్చేటటువంటి సందర్భంగా ఈ రోజు చేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఇస్తా ఉంటారు వీళ్ళు వైసీపీ కానీ టీడీపీ కానీ రెండు వేల ఐదు వందలు రెండు వేల రెండు వందల యాభై రూపాయలు వితంతులకు వికలాంగులకు ఇస్తే కాంగ్రెస్ పార్టీ ఈ రోజు ప్రకటించింది నాలుగు వేల రూపాయలు వృద్ధులకు వికలాంగులకు అయితే వికలాంగులకు ఆరు వేల రూపాయలు ఇవ్వడం జరుగుతోంది. ఇదంతటి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రత్యేకమైన చొరవ తీసుకుంటా ఉంది. అదేవిధంగా ప్రతి పేద మహిళ కుటుంబానికి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ వస్తే ప్రతి నెల ఎనభై ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలన్నీ తీసుకొని రావడం ఒక్క కాంగ్రెస్ పార్టీకే చెల్లుతుంది. ఇందిరమ్మ ఇల్లు, ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట సౌభాగ్యం, ఇది కాంగ్రెస్ పార్టీ నినాదం. ఈసారి పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందంటే ఒకే నినాదం, ఇందిరమ్మ రాజ్యం, ఇంటింట సౌభాగ్యం. ప్రతి ఒక్క పేదవారి కల ఇంటింటి ఇల్లు నిర్మాణం. అదేవిధంగా రైతులకి రైతులకి రెండు లక్షల రూపాయలు వరకు రైతు రుణమాఫీ చేస్తాం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి స్పెషల్ కేటగిరీ స్టేటస్ ప్రతి రాష్ట్రంలో కూడా ఇదే పెద్ద నుంచి పెద్దవారు, చిన్న నుంచి పెద్దవారు కూడా ప్రతి ఒక్క యువకుడు గాని, విద్యార్థులు గాని, యువతులు గాని, ప్రతి ఒక్క రాష్ట్రంలో ఉండే ఉద్యోగస్తులు గాని కోరుకుంటా ఉండేది ఒకటే, రాష్ట్రానికి ప్రత్యేక హోదా అవసరం, పదహైదు లక్షల కోట్లు రావడం అవసరం. ఇది ఒక్కటే చరిత్ర ఉంది కాంగ్రెస్ పార్టీ తప్ప ఈ వైసీపీ గాని టీడీపీ గాని తెచ్చేటటువంటి కార్యక్రమమే లేదు. పదేళ్లుగా చూసేసినాం. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అయితా ఉన్నట్లే ప్రత్యేక హోదా కాంగ్రెస్ పార్టీకి స్పెషల్ కేటగిరీ వస్తుందనేసి ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ ద్వారా మేమందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. అదే విధంగా మేము చెప్తా ఉన్నాం రైతుల రుణమాఫీ. అదే విధంగా మొదటి సంవత్సరంలోనే కాంగ్రెస్ పార్టీ ప్రతి ఏటా కేంద్రం నుంచి ముప్పై లక్షల ఉద్యోగాలు యువకులకు రావడం జరుగుతుంది. రాష్ట్రంలో ఉండేటటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఏదైతే పెండింగ్ లో ఉన్నాయో రెండు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ ఉద్యోగాలు, రెండు లక్షల ఇరవై ఐదు వేల ఉద్యోగాలు కాంగ్రెస్ పార్టీ వస్తా ఉన్నట్లే ప్రభుత్వ ఉద్యోగాలు యువకులకి యువకులకి ఇవ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నిటికీ ఒక్కటే మూల కారణం బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి ఏదైతే ఉందో ఆ ఒక్క పార్టీ దేశంలో కాంగ్రెస్ పార్టీ అనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా షర్మిలమ్మ గారు సీఎం కావడానికి పలమనేరు నియోజకవర్గంలో శివశంకర్ అన్న గెలుపుకి మేమంతా సైనికుల్లా పోరాడి శివశంకర్ అన్నని ఎమ్మెల్యేగా చేసుకుంటాం. రాష్ట్రానికి సంబంధించి షర్మిలమ్మని సీఎంగా చేసుకునేటటువంటి బృహత్తరమైన ప్రణాళిక ఈ రోజు కాంగ్రెస్ పార్టీ పలమనేరు నియోజకవర్గం నుంచి చేయడం జరుగుతుంది. దీనంతటికీ మేము కాంగ్రెస్ పార్టీకి లోబడి పనిచేస్తాం, సైనికుల్లా పనిచేస్తాం, రాత్రి పౌళ్ళు కష్టపడి శివశంకర్ అనే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేగా చేసుకుంటామనేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై బోలో కాంగ్రెస్ పార్టీకి, జై బోలో షర్మిలమ్మ గారికి, జై బోలో శివశంకరన్న గారికి, జై బోలో రాహుల్ గాంధీకి, జై బోలో రాహుల్ గాంధీకి.